Pushpa 2 గురించి సోషల్ మీడియాలో రచ్చ రచ్చ జరుగుతున్న సంగతి తెలిసిందే. ఫ్యాన్స్ అంతా పండగ చేసుకుంటున్నారు. ఈ క్రమంలో ఓ అనుకోని దారుణం జరిగింది. ఈ వార్త కూడా గత రాత్రి నుంచి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. బుధవారం రాత్రి ప్రీమియర్ షోలో భాగంగా ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట జరగ్గా అది తీవ్ర విషాదం నింపింది. ఈ ఘటనలో రేవతి అనే మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు శ్రీతేజ అస్వస్థతకు గురయ్యాడు. అతని పరిస్థితి ఇంకా విషమంగానే ఉందని తండ్రి చెప్తున్నారు. దానికి సంబంధించిన వీడియోస్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ సమయంలో అల్లు అర్జున్ టీం స్పందించింది. ఇది నిజంగా దురదృష్టకరమైన ఘటన అని పేర్కొంది. బాధిత కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇచ్చింది. నిన్న రాత్రి సంధ్యా థియేటర్లో జరిగిన ఘటన నిజంగా దురదృష్టకరం. ప్రస్తుతం బాలుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. మా బృందం ఆ కుటుంబాన్ని కలిసి అవసరమైన సహాయాన్ని అందజేస్తాం అని తెలిపింది. ఇక బుధవారం రాత్రి 9:30 గంటలకు ఈ సినిమాను వీక్షించడానికి హీరో అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు వచ్చారు. అప్పటి వరకు బాగానే ఉన్న జనం ఆయనను చూసేందుకు ఒక్కసారిగా ముందుకు తోసుకుంటూ రావడంతో పోలీసులు వారిని చెదరగొట్టేందుకు లాఠీచార్జ్ చేశారు. దాంతో తొక్కిసలాట చోటు చేసుకోగా రేవతి, ఆమె కుమారుడు శ్రీతేజ కింద పడిపోయి జనం కాళ్ల మధ్య నగిలిపోయారు. ఇద్దరూ తీవ్ర గాయాలతో స్పృహ తప్పారు. వెంటనే పోలీసులు వారిని పక్కకు తీసుకెళ్లి సిపిఆర్ చేశారు. ఆ తర్వాత ఆర్టీసీ క్రాస్ రోడ్లోని ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ రేవతి మృతి చెందింది. పరిస్థితి విషమంగా ఉండడంతో శ్రీతేజ్ను పోలీసులు నిమ్స్కు తరలించారు. ప్రస్తుతం బాలుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఏదేమైనా అభిమానం హద్దులు దాటితే ఇలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయని అభిమానులు కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిదని సోషల్ మీడియాలో పలువురు కామెంట్ చేస్తున్నారు. మరి ఈ విషయంలో మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.